హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్. మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు Please Subscribe చేయండి బ్రదర్. అన్న, ఇప్పుడు మన వీడియోలో కనబడుతున్నాయి కదా, ఇవి వచ్చేసి మనకి మాచర్ల జాతికి సంబంధించిన పెద్ద సైజు పొట్టేలు అనేటివి ఉన్నాయండి. బక్రీద్కి సందర్భంగా పెద్ద సైజు మాచర్ల జాతికి సంబంధించి పెద్ద పొట్టేలు అనేటివి ఉన్నాయి. ఇది అడ్రస్ వచ్చేసరికి అన్న పేరు శ్రావణ్ కుమార్, నెర్రపల్లి గ్రామం, ఇబ్రాహీంపట్నం, తెలంగాణ రాష్ట్రం నుంచి ఉందండి. ఇబ్రాహీంపట్నం, తెలంగాణ రాష్ట్రం ఇది. ఇవి మొత్తం వచ్చేసి 40 మాచర్ల జాతికి సంబంధించిన పెద్ద సైజు పొట్టేలు అనేటివి ఉన్నాయండి. 40 ఉన్నాయి. ఇది 30 నుంచి 38 కిలోల లైవ్ వెయిట్ అనేది ఉందండి. 30 to 38 kgs live weight అనేది ఉంది. టోటల్ 40 ర్యాంప్స్ 40 ఉన్నాయండి మొత్తం. కేజీ వచ్చి 400 చెప్తున్నారండి. ఒక కేజీ 400, 400 పర్ కేజీ అండి. దీంతో పాటు అన్న దగ్గర ఒక 10 పెద్ద సైజు మేకపోతులు కూడా ఉన్నాయి. అవి కూడా బక్రీద్ పర్పస్ కోసం అమ్ముతారు. అది కూడా కేజీ వచ్చి 400గా చెప్తున్నారండి. మేకపోతులు మేల్ గోట్స్ అండి, అది పర్ కేజీ 400. ఈ మాచర్ల జాతికి సంబంధించిన పెద్ద సైజు పొట్టేళ్ళు బక్రీద్ సందర్భంగా సేల్స్కి పెట్టున్నారన్న. మీకు కేజీ లెక్కన మాత్రమే ఇస్తారండి, జత లెక్కనే చెప్పలేదు, కేజీ లెక్కనే చెప్పారు. మీకు ఇంట్రెస్ట్ ఉండి కొనాలా చేయాలనుకుంటే టైటిల్ దగ్గర అన్న నెంబర్ పెట్టుంది. అన్న నెంబర్ ఫోన్ చేసి మీరు మిగతా వివరాలన్నీ తెలుసుకోవచ్చు. ఓకే, thank you అండి.